హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ లోపల కరెక్ట్ నెంబర్ గెస్ చేయండి. చెప్పురా బిట్టు.
One twenty.
లేదు. నెక్స్ట్ చూద్దాం.
నూట యాభై.
లేదు. నెక్స్ట్
రెండు వందలు.
ఉంది మిర్చి. ఫస్ట్ ఫస్టే తిను. చెప్పు నంబర్ చెప్పు.
నూట ఐదు.
లేదు. నెక్స్ట్ చెప్పురా. ఎంత?
One forty.
లేదు. నెక్స్ట్ ఇప్పుడు వరకు మంచి.
నూట ముప్పై.
లేదు. నెక్స్ట్ నూట ముప్పై రెండు సార్లు చెప్పినట్టు అనుకో. చెప్పు.
యాభై.
హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు.
నూట ఇరవై ఐదు.
లేదు. Next
One sixty.
ఓ samosa. Congratulations bit, samosa వచ్చింది. ఓకే చెప్పు.
నూట యాభై.
లేదు. నెక్స్ట్
డెబ్బై.
ఏ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మధ్యలో చెప్పు నంబరు చెప్పు.
నూట డెబ్బై.
లేదు. నెక్స్ట్
నూట యాభై ఐదు.
నూట యాభై ఐదు. కంగ్రాచులేషన్స్, కూల్ డ్రింక్ వచ్చింది. వావ్. రే బిట్టు చెప్పురా.
One forty.
లేదు. నెక్స్ట్ బిట్టుగాని.
నూట నలభై.
లేదు. నెక్స్ట్ బిట్టుగానికి అయితే సమోసా వచ్చింది.
నూట అరవై.
ఆల్రెడీ అయిపోయింది సమోసా. నెక్స్ట్
నూట యాభై ఐదు.
ఇంతకుముందే చెప్పి కూల్ డ్రింక్ తీసుకున్నావు. నెక్స్ట్
One sixty one.
లేదు. నెక్స్ట్ అబ్బా అరే
నూట డెబ్బై.
లేదు. నెక్స్ట్
రెండు వందలు.
మిర్చి ఆల్రెడీ తిన్నావు, మళ్ళీ తింటా తిను. ఇప్పుడే తిన్నాగా తిను.
నూట ఎనభై ఐదు.
లేదు. నెక్స్ట్ చెప్.
Forty one.
లే అరే హండ్రెడ్ నుంచి వెళ్ళి టూ హండ్రెడ్ మధ్యలో చెప్పు తొందరగా.
One not forty.
One ఫార్టీయా?
One forty one.
చెప్పు.
One forty one.
లేదు. నెక్స్ట్
నూట తొంభై.
కంగ్రాచులేషన్స్, నూట తొంభై కేక్, కూల్ కేక్. కంగ్రాచులేషన్స్. అమ్మో చెప్పు నంబర్ చెప్పు.
యాభై.
యాభై లేదు.
హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ లోపల మధ్యలో నంబర్ చెప్పు.
నూట నూట ఎనభై ఐదు.
లేదు. నెక్స్ట్
One thirty.
లేదు. నెక్స్ట్
నూట ఎనభై.
ఉంది. కంగ్రాచులేషన్స్ స్ప్రే. స్ప్రే స్పెట్స్.
మంచిగా మంచిగా.
Happy birthday to you.
ఇప్పుడు రాంగ్ చెప్తే మాత్రం స్ప్రే. ఇప్పటి నుంచి చెప్పు నెంబర్ చెప్పు.
నూట డెబ్బై.
నూట లేదు.
డెబ్బై.
ఆగా
Ah,
నెక్స్ట్.
నూట ఎనభై ఐదు.
ఎన్నిసార్లు చెప్తాను? రైట్ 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 రా ముంగట.
Spray spray.
ఒకటే నంబర్ ఎన్నిసార్లు చెప్పు.
One thirty.
లేదు రే, నువ్వు కూడా ఎన్నిసార్లు చెప్తావు? నెక్స్ట్.
నూట యాభై.
లేదు. నెక్స్ట్.
నూట తొంభై. నూట తొంభై.
నూట తొంభై. అరే అది ఆల్రెడీ అయిపోయింది కేక్. నెక్స్ట్ వెళ్ళిపో.
డెబ్ నూట డెబ్బై ఐదు.
లేదు. నెక్స్ట్.
One seventy.
లేదు. నెక్స్ట్. ఇగో నెక్స్ట్.
నూట ఎనభై.
స్ప్రే దా మళ్ళా మళ్ళా అదే చెప్పినావు, అది దూరం జరుపు కేక్. చెప్, అది ఆల్రెడీ ఎన్నిసార్లు చెప్తావు?
నూట తొంభై.
నూట అరవై ఐదు.
లేదు. చెప్పురా నంబర్ చెప్పు.
One eighty.
Spray one eighty. ఎంత?
నూట ముప్పై.
లేదు. నెక్స్ట్.
మూడు వందలు.
లేదు. నెక్స్ట్.
నూట తొంభై ఐదు.
లేదు. Next.
One thirty five. One thirty five.
Wow Bittu, congratulations biryani. అమ్మ ఏ కాకరకాయ ప్లస్. అరే టాస్క్ ఫినిష్ చేయాలి, కాకరకాయ తినాలి. ఇగో తింటేనే biryani.
మంచిది, తిను తిను, లేకుంటే biryani మాకే.
తిను తిను,
నాకేరా biryani నాకే.
తినని అది తిను.
biryani కాకరకాయ కాకరకాయ.
టాస్క్ ఫినిష్ చేస్తావా? తిను.
మంచిగా ఉంటుంది.
సరే సరేలే తీసుకోపో, ట్రై చేసినావు.
నాకు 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 నాకు
మా biryani పోయింది. లాస్ట్ ఒక్కటే ఉన్నది. చెప్పండి.
నూట నలభై.
లేదు. నెక్స్ట్.
నూట అరవై.
లేదు. నెక్స్ట్.
నూట నలభై ఐదు.
లేదు. Next.
One ten.
One ten. Congratulations Bittu, burger. అమ్మా
A burger, biryani,
అన్నీ
అమ్మా
samosa.
వచ్చేసాయి.
ఏ.
వీనికే ఎక్కువ వచ్చినట్టున్నాయి. Congratulations Bittu, highest.
నీకే ఎక్కువ.